ఢిల్లీలోకి వచ్చిన యాత్రికుల వద్ద ఉన్న విలువైన బంగారు నగలు మరియు డబ్బులు దొంగిలించే ఇద్దరు మహిళా దొంగలను తిరుపతి క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు వారి వద్ద నుండి సుమారు ఏడు లక్షల విలువ కలిగిన డెబ్బై గ్రాముల బంగారు నగలు మూడు సెల్ ఫోన్లు నగదు స్వాధీనం చేసుకున్నారు తిరుపతి క్రైమ్ పోలీస్ స్టేషన్ లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దొంగలను వారి వద్ద నుండి స్వాధీనం చేసుకున్న నగలను నగదును సెల్ ఫోన్లను మీడియా ముందు ఉంచారు ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను క్రైమ్ అడిషనల్ ఎస్పీ నాగభూషణరావు మీడియాకు వెల్లడించారు క్యాష్ కూడా పెట్టండి చెప్పాలి ఏమన్నా మీరు ట్రై బోలు సార్లే ఎనగలు కనబడాలే సరిపోతే బాబా ఎనగా నిలబడి జిల్లా ఎస్పి శ్రీ మన సుబ్బరాజు సార్ గారు మాకంతా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఈ బ్యాగ్ లిఫ్టింగు స్నా స్నాచింగ్స్ ఇవి జరుగుతాయి దీని మీద బాగా నిఘా పెట్టండి అని మాకు ఆదేశాలు ఇస్తే మేము మన క్రైమ్ డిఎస్పి కుమార్కి సిఐ అబ్బనకు మా ఐడి పార్టీకి వాళ్ళకంతా ఆదేశాలు ఇచ్చి బ్రహ్మోత్సవాల సందర్భంగా మరియు ఈ వెంకటగిరి జాతర సందర్భంగా ఎవరెవరు వస్తున్నారు ఎవరెవరు పోతున్నారు కొద్దిగా నిఘా పెట్టి చేయమని ఆదేశ ఆదేశాలు ఇచ్చాను మా ఐడి పార్టీ వాళ్ళు ఈరోజు తెల్లవారుజామున ఐదున్నర గంటలకు మన శ్రీనివాసము శ్రీనివాసం దగ్గర మామూలు ఈ ఇద్దరు ఆడవాళ్ళని గుర్తు తెలియని ఆడోళ్ళు పట్టుకుంటే వాళ్ళు పాత ఆఫెండర్సే వాళ్ళ పేర్లు వచ్చేసి బా భాగవతి శారద రెండు ఆర్ ప్రియా వీళ్ళొచ్చేసి రామనాథ్పురం జిల్లా రామనాథ్పురము తిరుచి జిల్లా తమిళనాడు వీళ్ళ కులం వచ్చేసి కట్టు నాయ నాయకర్ వీళ్ళ వచ్చేసి మన తిరుమలలోన కూడా కేసులు ఉన్నాయి ఇంతకుముందు పాత కేసులు కూడా ఉన్నాయి ఇప్పుడు తిరుమల కేసులు రెండు మన తిరుపతి క్రైమ్ కేసు ఒకటి సుమారు ఆరు లక్షల విలువ గల గ్రాముల బంగారు మరియు మూడు సెల్ ఫోన్లు ఒక ఆరు వేల ఐదు వందల రూపాయలు రికవర్ చేయబడినది దీని దీని సిబ్బందికి వచ్చేసి ఎస్పీ మన ఆదేశాల మేరకు వీళ్ళకు రివార్డు కూడా ఇవ్వమని చెప్పారు ఈ విధంగానే మన ప్రజలకు కూడా చెప్పేదేమంటే ప్రయాణికులకు పిలికిన చెప్పేదేమంటే కొద్దిగా బస్సులు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొద్దిగా బ్యాగులు చూసుకొని ఎవరెవరు చిన్నపిల్లలు ఎవరైనా ఎక్కుతుంటే అనుమానంతో ఉంటే కూడా అక్కడ పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే కొద్దిగా దొంగతనాలు కూడా తగ్గొచ్చు కాబట్టి ప్ర ప్రయాణికులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా బ్యాగులు ఎక్కేటప్పుడు ఆ రద్దీ ప్రదేశంలో కూడా జాగ్రత్తగా చూసుకున్నారా మన సెల్ ఫోన్లు కూడా బాగానే పెట్టుకోవాలని నేను మనవి చేస్తున్నాను